అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం.
ఈరోజు మోసరాజు చేతుల మీదుగా నాకు ఈ చిరు సత్కారం చేయడం నా చరిత్రలో మర్చిపోలేనిది, చాలా ఆనందంగా ఉంది. ఇది ఎప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేను. మరి మా అన్నయ్య గారు మల్లవలస నాగబాబు గారు మరి పెద్దల గౌరవమైనటువంటి కోయా మోసన్ రాజు చేతుల మీదుగా నాకు చిరు సత్కారం చేయడంలో నాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. వారికి మరొకసారి మరి మోసన్ రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేసుకున్నాను.
అందరికీ నమస్కారిక శుభాకాంక్షలు. మన సంఘం తరపున బిల్డింగ్ ఒక floor, community hall extra floor వేశారు. చాలా సంతోషం నన్ను ఇక్కడ పిలిచినందుకు. మరి ముఖ్యంగా మీ అందరికీ నా విన్నపం, నేను ఎప్పుడూ కూడా పర్సనల్గా మీకు ఏ అవసరమైనా ఎప్పుడు మీ చేదోడు వాదోడుగా ఉంటానని, మీలో ఒకటిగా ఉంటానని మొన్నే చెప్పడం జరిగింది. పెద్దలందరూ ఆశీస్సులతోటి వచ్చే విధంగా ఇప్పుడు నేను కింద నుంచి వస్తుంటే మంగళ వాయిద్యాలతో నన్ను పైకి తీసుకొచ్చారు. రోజు ప్రపంచాన్ని ఆ భగవంతుణ్ణి నిద్రలేపి ఓ మంచి శుభదినం కింద తీర్చేది మీరే అసలు మంగళ వాయిద్యాలతో.
శుభానికి సూచకం. ప్రతి హిందువు కూడా ఏ కార్యక్రమం చేసినా, ఏ శుభ కార్యక్రమం చేసినా నాయి బ్రాహ్మణులు వచ్చి మంగళవాద్యములు చేసి ఆ కార్యక్రమాన్ని శుభప్రదం చేస్తారు. శుభానికి గుర్తు నాయి బ్రాహ్మణులు.